Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం కేజీ సత్రం వద్ద చెన్నై బెంగళూరు జాతీయ రహదారి నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో చీకురుపల్లి గ్రామానికి సమీపంలో కొండపై వెలసిన శ్రీ పార్వతీ సమేత సిద్ధేశ్వర స్వామి వారి దర్శనానికి సోమవారం కావడంతో భక్తులు పోటెత్తారు. ఉదయం నుండే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి పూలతో అలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
పూలు ఆడెత్తుకోండి.
ఏమైనా ఎక్కువ పెడితే చేయి కాలిపోతుంది వాళ్ళకి.
అవునులే స్వామి.
వచ్చే వాళ్ళకంతా చేయి తగులుతా ఉంది పాపం. వాళ్ళ ప్రశాంతత కోసం దేవుడి దగ్గరకు వస్తున్నారు వాళ్ళు. ఏమండి, దేవుడిని చూసుకొని రిటర్న్ అవ్వండి. స్వామి వారి ముఖాన్ని వీక్షించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే నామాన్ని జపిస్తూ రావాలండి. ఆయన ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, మీ యొక్క శ్రేయస్సును, సిద్ధిని, మహాలక్ష్మి కటాక్షాన్ని అన్నీ ఆయన సమకూరుస్తాడు నాన్న. ఓం అగ్నిశుచే భవ ఆదిత్యాది తేజో భవ బ్రహ్మాయ భవ విశ్వభవ ఈశ్వరాయ సంభవ. వాడుకుంటానండి నేను. ఇప్పుడే కావాలండి. ఇప్పుడు నేను అటు వచ్చానంటే నాకు ఇబ్బంది అయిపోతుంది.